Hi friends, welcome to our channel Telugu Muchata. తెలుగులో ఎప్పటికప్పుడు హీరోయిన్లు వస్తూనే ఉంటారు. అయితే ప్రస్తుతం ట్రెండింగ్ లో ఉన్న హీరోయిన్ ఎవరంటే మీనాక్షి చౌదరి అని చెప్పాలి. అయితే తాజాగా మార్చి ఐదున మీనాక్షి చౌదరి పుట్టినరోజు వేడుకలు ఎంతో గ్రాండ్ గా జరిగాయి. ఈ సందర్భంగా ఆమె గురించి మరికొన్ని విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీనాక్షి చౌదరి హర్యానాలో పుట్టారు. కర్నెల్గా పనిచేసి వీరమరణం పొందారు. ఇక తల్లి హౌస్ వైఫ్ గా ఉన్నారు. ఇక డెంటల్ కోర్స్ పూర్తి చేసి అయితే మీనాక్షి చౌదరి చదువంతా కూడా ఆర్మీ స్కూల్లోనే పూర్తి చేశారు. ఇక మీనాక్షి చౌదరి పంతొమ్మిది వందల తొంభై ఆరు మార్చి ఐదున హర్యానాలో పంచకులాల్లో జన్మించారు. పంజాబ్ లోని నేషనల్ డెంటల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లో డెంటల్ సర్జరీ కోర్స్ పూర్తి చేశారు. అలాగే state level swimmer, badminton player అయిన ఈమె ఇప్పుడు నటిగాను కూడా మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో మిస్ హర్యానాగా నిలిచారు మీనాక్షి. ఇక మిస్ ఇండియా పోటీల్లో కూడా రన్నరప్ గా నిలిచారు. ఇక మీనాక్షి చౌదరి పలు వర్క్ షాప్స్ లో కూడా పాల్గొనేవారు. అక్కడే ఈమెని తెలుగు హీరో సుశాంత్ చూశారు. అలా వీరిద్దరికీ పరిచయం ఏర్పడింది. ఈ క్రమంలోనే సుశాంత్ తన సినిమా ఇచ్చట వాహనములు నిలపరాదు అనే సినిమా కోసం మీనాక్షిని హీరోయిన్ గా తీసుకున్నారు. తెలుగులో సినిమా చేయడానికి ముందు హిందీలో హబ్ స్టార్స్ అనే సినిమా, అవుట్ ఆఫ్ లవ్ అనే సిరీస్ లో కూడా మీనాక్షి చౌదరి నటించారు. గతేడాది మీనాక్షి నటించిన ఆరు సినిమాలు విడుదలయ్యాయి. వాటిలో లక్కీ భాస్కర్, the goat, Guntur కారం వంటి సినిమాలు ఉన్నాయి. అయితే తాజాగా సంక్రాంతికి రిలీజ్ అయిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో మరో బ్లాక్ బస్టర్ హిట్ ను అందుకున్నారు. ఇక ఈ సినిమా మూడు వందల కోట్ల వసూలు సాధించిన విషయం తెలిసిందే. అయితే తాజాగా మీనాక్షి చౌదరి బర్త్డే వేడుకల సందర్భంగా మూవీ టీమ్ తో కలిసి సెలబ్రేట్ చేసుకున్నారు. ఇందుకు సంబంధించిన బ్యూటిఫుల్ ఫోటోలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఆ ఫోటోలను మీరు ఓ లుక్ వేసేయండి. ఇక మీనాక్షి చౌదరి తెలుగులో Khiladi, hit, the second case, Guntur Kaaram, Lucky Bhaskar, Matka, mechanic Rocky, సంక్రాంతికి వస్తున్న వంటి సినిమాల్లో నటించారు. అయితే ప్రస్తుతం చిరంజీవి గారు నటిస్తున్న విశ్వంభర్లో కూడా మీనాక్షి చౌదరి నటిస్తున్నట్లు తెలుస్తుంది. మరి ఇలాగే మీనాక్షి చౌదరి తన జీవితంలో మరెన్నో విజయాలు అందుకోవాలని కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.